శ్రీమాత్రే నమః. ముక్తికి మార్గం ధనుర్మాసం. విష్ణుమూర్తిని పూజిస్తే కష్టాలే ఉండవట. ధనుర్మాసంలో విష్ణుమూర్తికి చేసే పూజకి లెక్కలేని పుణ్యం లభిస్తుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాము ఆ విషయాల గురించి. ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ నెలలో విష్ణుమూర్తికి పూజలు చేస్తారు. చైత్రమాసంలో మేషంలోకి ప్రవేశించిన సూర్యుడు మార్గశిర మాసంలో ధనురాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరిస్తాడు కాబట్టి ఈ నెలను ధనుర్మాసం అంటారు. కార్తీక మాసం శివుడికి ఎంత ప్రీతో ధనుర్మాసం విష్ణుమూర్తికి అంత ఇష్టం. ఈ నెలల్లో తిరుప్పావై పాసురాలను పారాయణం చేస్తారు. ఇక ఈ నెలలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తే భక్తుల కోర్కెలు తీరుతాయని అంటారు. పురాణవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం మార్గశిర మాసం ముక్తికి మార్గం. ఈ నెలలో శ్రీమన్నారాయణుడిని ఆరాధిస్తే వైకుంఠానికి వెళతారని పద్మపురాణం ద్వారా తెలుస్తుంది. ఈ నెలలో లక్ష్మీదేవిని పూజించి ఉపవాస దీక్షలు పాటిస్తే అన్ని శుభాలు కలుగుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ద్వాపర యుగంలో మాసాన్నం మార్గశీర్షాన్నం అని శ్రీకృష్ణుడు ప్రబోధిస్తాడు. మార్గశిర మాసంలోనే కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత కూడా ఆవిర్భవించాయని పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాసంలో వైష్ణవ సంబంధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో నారాయణుడిని కొలిచిందని, ధనుస్ప సంక్రమణ రోజున నదీ స్నానాలు, పూజలు, జపాలు చేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెలలో వైష్ణవ సూర్యాలయాలను కూడా సందర్శించడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఈ నెలలో గోదాదేవి నారాయణుని అర్చించడం వలన సాక్షాత్ శ్రీరంగనాయకుడితో వివాహం జరిగిందని పద్మపురాణంలో ఉంది. ఈ నెలలో చిన్నపాటి కృతునైన అమోఘమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. ధనుర్మాసంలో మరో ముఖ్యమైనది తిరుప్పావై పాసురాలు పారాయణం. భూదేవి అవతారమూర్తి అయిన ఆండాల్ రచించారు. తిరు అంటే మంగళగిరి, పావై అంటే మేలుకొలుపు అని అర్థం. ఈ నెలలో విష్ణుమూర్తిని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత 15 రోజులు దద్యోజనం సమర్పించాలి. పెళ్ళీడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. గోదాదేవి కూడా శ్రీరంగనాయకుడిని భర్తగా పొందడానికి ఇలానే చేసిందని పండితులు చెబుతున్నారు. ఇక గోదాదేవి రంగనాయకుడికి వివాహం ఎలా జరిగిందంటే, ధనుర్మాస వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం ప్రకారం ధనుర్మాసంలో గోదాదేవి విష్ణుమూర్తి పూజలు చేసేది.
ప్రతిరోజు పద్యాలు పాటలు పాడుతూ రోజుకొక కీర్తనతో స్వామివారిని అర్చించేది. గోదాదేవి విష్ణుచిత్తుడు అనే బ్రాహ్మణుని కుమార్తె. గోదాదేవి తోటలోని పూలను కోసి మాల కట్టి ముందుగా తాను మెడలో అలంకరించుకునేది. అద్దం ముందు చూసుకొని మురిసిపోయేది. ఆ తరువాత అదే మాలను తన తండ్రికి ఇచ్చేది. విష్ణుచిత్తుడు ఆ మాలను గుళ్ళో శేషశయనుడు శ్రీరంగనాథస్వామి వారికి సమర్పించగా అర్చకులు స్వామివారికి అలంకరించు సమయమందు ఆ మాలలో దాగి ఉన్న ఒక పొడవాటి వెంట్రుక ఉన్నది గమనించారు. అది శ్రీ వెంట్రుక అని గుర్తించిన అర్చకులు ఆ మాల తీసుకొని మహాభక్తుడైన విష్ణుచిత్తుడను నానా దుర్భాషలాడారు. అక్కడి నుంచి సరాసరి ఇంటికి వెళ్ళిన విష్ణుచిత్తుడికి అక్కడ మాలను అలంకరించుకొని స్వామివారితో మాట్లాడుతున్న కుమార్తెను చూసి ఆగ్రహంతో రగిలిపోయెను. వెంటనే కత్తి తీసుకొని చంపబోగా గోదాదేవి తన ప్రేమ వృత్తాంతము తెలిపెను. తన కూతురి మాటలు విశ్వసించక ఆమెను చంపబోగా స్వామి ప్రత్యక్షమై తనకు గోదాదేవి ధరించిన మాలలే ఇష్టమని అందరి సమక్షంలో శ్రీరంగనాథస్వామి గోదాదేవిని వివాహమాడాడు. ఇలా మానవశ్రీ సాక్షాత్తు దేవుణ్ణి తన భక్తి శ్రద్ధలతో మెప్పించి చివరకు వివాహం చేసుకుంది. నిష్ఠ కలిగిన భక్తికి భగవంతుడు తన్మయుడవుతాడు అనడానికి ఈ వృత్తాంతం మనకు చాలు. నాటి నుండి గోదాదేవిని ఆండాల్గా పిలుస్తారు. ధనుర్మాసం వ్రతంలో బ్రహ్మాండ ఆదిత్య పురాణాలు, భాగవతం, నారాయణ సంహితల్లోనూ కనిపిస్తాయి. అవి వాహితులు మంచి కోరికలు ఉన్నవారు తిరుప్పావై పారాయణం చేయడం వల్ల అవి ఫలిస్తాయని భావిస్తారు. ఈ వీడియోలోని అంశాలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మీకు గనక అర్థమైనట్టయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తానండి. శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.